హాయ్ అండి. సో మనం అందరి గురించి విన్నర్గా టాప్ ఫైవ్లోకి వెళ్ళిన ప్రతి ఒక్కరి గురించి కొద్ది వాళ్ళ ఫ్యాన్స్కి బూస్టప్ ఇస్తూ వాళ్ళలో ఉన్న పాజిటివ్స్ని నా మాటలో చెప్పే ప్రయత్నం అన్నమాట. ముందు సింపుల్గా కొన్ని కొన్ని విషయాలు మాత్రమే చేస్తూ తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్ వీడియోలు చేద్దాం. ఆ సిరీస్లో భాగంగా ముందు Tanuja గురించి. సో Tanuja గురించి నా మాటల్లో, Tanuja ఈ పేరు ఇప్పుడు సీజన్ నైన్కి ఒక బ్రాండ్ అంబాసిడర్గా అయితే తయారయ్యింది. Tanuja లేని సీజన్ నైన్, Tanuja మాట లేని సీజన్ ఎపిసోడు, Tanuja గురించి చర్చించని వీకెండ్, Tanuja గురించి మాట్లాడుకోని కంటెస్టెంట్స్, అది హోస్ట్ అయినా సరే కావచ్చు, గెస్ట్ అయినా కావచ్చు, లేకపోతే ఆడియన్స్ కావచ్చు, హేటర్స్ కావచ్చు, అభిమానులు కావచ్చు, ఏదేమైనా సరే సీజన్ నైన్కి centre of attraction Tanuja. Tanuja A emotion అయినా సరే సీరియల్గా చూసే ప్రయత్నం చేసే ప్రత్యర్థులు, అలానే మన ఇంటి ఆడపిల్ల మన గురించి మాట్లాడే విధానంలో నా అనే మ్యాజిక్, మా అనే మ్యాజిక్, నాన్న నాన్న అన్న, ఇమ్ము ఇమ్ము అన్న, సుము డార్లింగ్ అని ఫన్గా అరిచిన, సంజనా గారు అని గౌరవంగా మాట్లాడిన, కళ్యాణ్ అని గట్టిగా అరిచిన, డెమన్, రీతు, ఆ పిలుపులో ఎక్కడో ఒక మ్యాజిక్ ఉంది. ఎక్కడో మన ఇంటి ఆడపిల్ల గొంతు కనపడుతూ ఉంటుంది, ఆత్మాభిమానం కనపడుతూ ఉంటుంది. సో తగ్గేదేలే మనస్తత్వం, ఎప్పుడూ కూడా వ్యక్తిత్వాన్ని కాపాడుకుంటూ వచ్చిన ప్రయాణం. సో గెలవాలనే తపన, తను నవ్వటం తెలియని ఆ వ్యక్తికి మనుషులు పక్కన ఉంటే భయపడే ఆ మనస్తత్వానికి, సో గట్టిగా పిలిస్తే వణికే ఆ ఆ స్వరానికి, సో ఇంతమంది చుట్టూ అసలు బిగ్ బాస్ హౌస్లో ఉంటానా నేను అని ఎన్నో సందేహాలతో ఈ హౌస్ ఆ హౌస్ దాటి ఈ హౌస్లోకి అడుగు వచ్చిన Tanuja అంచెలంచెలుగా తనను తాను మార్చుకుంది, నవ్వటం నేర్చుకుంది, తనలో ఉన్న భయాన్ని సో జాగ్రత్తగా తన నుంచి దూరం చేసుకోవడానికి ప్రయత్నించింది. ఎక్కడో తనలో ఉన్న ఒక చిన్న ఫియర్ ఆఫ్ టాకింగ్ అంటాం, ఆ ఫియర్ ఆఫ్ టాకింగ్ని తనకు అనుకూలంగా మార్చుకుంది. అలానే తనలో ఉన్న నెగిటివిటీని దూరం చేసుకునే ప్రయత్నం చేసింది. తన మాటలో కఠినత్వం చూశారు కానీ తన మనసులో ఉన్న ఆ సున్నితత్వాన్ని గమనించలేనప్పుడు తనలో తను బాధపడింది. కానీ ఎక్కడా కూడా తన వ్యక్తిత్వాన్ని కోల్పోలేదు, తన ఆత్మ ఆత్మాభిమానాన్ని వదులుకోలేదు, తన లక్ష్యాన్ని చేరుకునే మార్గంలో దారి తప్పలేదు. తప్పులు చేసినప్పుడు సరిదిద్దుకోవడానికి ఒక క్షణం కూడా ఆలోచించలేదు. మాట జారినప్పుడు క్షమించండి అని చెప్పడానికి అరక్షణం కూడా పట్టలేదు. అలానే చుట్టూ చాలామంది రిలేషన్స్లో తనలో తన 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 ఇంటి వాళ్ళని, తను ఎక్కడ చిన్నప్పటి నుంచి తనకు తాను ఒక రక్షణ కవచంగా ఉన్న కుటుంబం నుండి దూరంగా వచ్చిన Tanuja తన చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఓ చిన్న పలకరింపులోనూ నేనున్నాననే తోడు అన్న తోడున్నాను అని చెప్పే ధైర్యం చెప్పే వాళ్ళల్లో, అలానే ప్ర కష్టంలో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు సో తన పక్కన నుంచొని తన బాధని కరిగి తన బాధను తగ్గించే ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కళ్ళలోనూ కూడా ఆ కుటుంబానికి సంబంధించిన బాంధవ్యాలు చూసుకుంది, బంధాలు చూసింది, ఆ బంధానికి విలువనిచ్చుకుంటూనే ముందుకు వెళ్ళింది. హోస్ట్ అయినా సరే, గెస్ట్ అయినా సరే, ఆడియన్స్ అయినా సరే, సో మన లోపలికి వచ్చిన WildCardEntries వచ్చినా సరే, లేకపోతే రీ ఎంట్రీలు వచ్చినా సరే, తన బంధాన్ని ముక్కుసూటిగా ప్రశ్నించిన, ఫేక్ అని చెప్పేసి మొహమాటం లేకుండా ఫేస్ టు ఫేస్ చెప్పిన, తన ఆటను తగ్గించే ప్రయత్నంలో ఆ మాటలు ఏ మాటలు పడితే ఆ మాటలు ఆ జారి వదిలినా, తన మనసుని తనలో ఉన్న ధైర్యాన్ని తగ్గించే ప్రయత్నం చేసిన, బయట ఏం జరుగుతుంది అన్నదాన్ని సో మా తనలో ఉన్న తనకున్న ఒక ఫ్యాన్స్ కావచ్చు, తనకున్న మంచి ఫేమ్ని తగ్గించడానికి చాలా ప్లాన్డ్గా విత్తనాలు నాటుతూ తనలో ఉన్న ఒక తనలో లేని ఒక ఒక కొత్త రకమైన వ్యక్తిత్వాన్ని బయటకు చూపించాలి, తనని నెగిటివ్ చేయాలి, బయటకు ఎక్స్ప్లోర్ చేయాలి. సో తనలో ఏదో ఒక ఫేక్ ఉన్నది, ఆ ఫేక్ రిలేషన్ని బయటకు చూపించాలి, తను మంచి కాదు, తనలో తను చేసేదంతా కూడా సీరియల్ యాక్టింగ్ అని ప్రూవ్ చేయడానికి తర్వాత వాళ్ళ ఆట వదిలేసేసి ప్రతిక్షణం తన ఆటని, తన మాటని, తన నడవడికని, తన ప్రతి ఆలోచనని, తన ప్రతి అడుగుని ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ వెంటాడుతూ ఎన్నో రకాల స్ట్రాటజీలు ప్లే చేస్తూ గ్రూపుగా కలిసి సో ఒక రకమైన సినారియో క్రియేట్ చేసి, ఒక రకమైన సిచ్యువేషన్ క్రియేట్ చేసి తనను బ్యాట్ చేసే ప్రయత్నం ఎన్ని రకాలుగా చేసినా సరే ఎక్కడ తన ఆత్మాభిమానాన్ని కోల్పోలేదు, తన స్థైర్యాన్ని మాత్రం వీడలేదు. సో మాటకి మాట సమాధానం చెప్పింది. ఎక్కడా నేను చేస్తున్న తప్పు అని చెప్పి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇవ్వలేదు. నా గురించి నాకు తెలుసు, నేను చే నేను ఏంటో నాకు తెలుసు, నా ప్రతి చర్యకి సో నా నాకంటూ ఒక బలమైన కారణం ఉంది. సో నేను నా గురించి తెలిసినప్పుడు నేను ఎందుకు ఎక్స్ప్లెయిన్ చేయాలనుకునే తప్ప ఏ రోజు కూడా సో నెగిటివ్గా ఎక్స్ప్లోర్ అవుతూ ఎక్స్ప్లోర్ చేస్తూ ఉన్నా బయటికి అది చెడుగా వెళ్ళేటట్టుగా అవతల వాళ్ళ యొక్క పన్నాగాలు పన్నినా దాన్ని తిప్పి కొడతానికి కూడా ప్రయత్నించలేదు. తన తన మాట మీద నిలబడింది, తన మనసును నమ్మింది. సో తను తనులాగానే ఉంది. సో మొత్తానికి Tanuja అంచెలంచెలుగా ఎదుగుతూ ఎదుగుతూ సో టా లక్ష్యానికి పరుగులు వేస్తుంది. అందరికన్నా ఒక అడుగు ముందే వేసింది. అలానే ఓటింగ్లో దుమ్ము దులిపింది. ఎవరైనా సరే దా లక్ష్యాన్ని చేరుకోవాలంటే, ఆ టైటిల్ని పట్టుకోవాలంటే తనూజాని దాటి వెళ్లాల్సిందే అనే స్థాయికి చేరుకుంది. సో ఫ్యామిలీ ఎపిసోడ్స్ వచ్చిన తర్వాత, లేకపోతే అందరి కంటెస్టెంట్స్ యొక్క మంచి కోరుకునే వాళ్ళు కావచ్చు, వాళ్ళ సన్నిహితులు వచ్చాక మీ లక్ష్యం టైటిల్ కాదు, మీ లక్ష్యం Tanuja, మీ గమ్యం టైటిల్ కాదు, మీ గమ్యం Tanuja. మీరు సాధించాల్సింది, పోరాడాల్సింది టైటిల్ కోసం కాదు, మీరు గెలవాల్సింది, అడుగు ముందుకు వేయాల్సింది, దాటాల్సింది తనూజానని చాలా క్లియర్గా చెప్పిన తర్వాత అందరి చూపు Tanuja వైపు మళ్ళింది, అందరి ఆలోచన Tanuja వైపు వెళ్ళింది, అందరి యొక్క ఆట తనూజానే అయ్యింది. సో తనూజాని ఎలా కిందకి లాగాలి, తనూజాని ఎలా మనం దాటి వెళ్ళాలి, Tanuja ఆటని ఎలా తగ్గించాలి, ఆడియన్స్కి తనూజాలో ఉన్న నెగిటివ్స్ని ఎలా ప్రూవ్ చేయాలి, అడుగడుగునా క్షణక్షణం నా ప్రతి ఆలోచనకి పదును పెట్టారు, దానికి తగ్గట్టుగానే అడుగులు ముందుకు వేశారు. సో దానిలో కొంత సక్సెస్ అయ్యారు. అయినా కూడా Tanuja ఎక్కడా కూడా తన దిశని మార్చుకోలేదు, తన ఆటని ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూనే ఉంది. సో ఒంటరిగా ఒంటరిగా ఏడ్చింది, అందరితో కలిసి నవ్వింది, అందరితో కలిసి అల్లరి చేసింది. ప్రతి అందరిలోనూ ఒక చిన్న రిలేషన్ ఫామ్ చేసుకుంది, ప్రతి అందరికీ గౌరవించింది. అలానే ప్రతి ఇంటి ఆడపిల్లలో ఒక ఆడపిల్ల అనగానే ఇంట్లో ఒక ఆనందం ఉంటుంది, సంతోషం ఉంటుంది, బాధ ఉంటుంది, ఆత్మాభిమానం ఉంటుంది, ఫ్రస్ట్రేషన్ ఉంటుంది, తప్పు చేస్తే అంటే నిలదీసే ప్రశ్నించే వీరనారు ఉంటుంది. సో అన్ని రకాల ఎమోషన్స్ చూపించింది. సో రియల్ లైఫ్లో రియల్గానే ఉంది. సో ప్రతి ఎమోషన్లో సీరియల్ చూసారే తప్ప తన యొక్క ప్రతి ఎమోషన్లో కూడా మన ఇంటి ఆడపిల్ల రిలేషన్ ఎమోషన్ ఉన్నది అని చాలామంది గట్టిగానే సో కనెక్ట్ అయ్యారు. ప్రతి ఇంటికి ప్రతి ఇంట్లో కూడా Tanuja అనే ఒక పేరు సో ఒక కుటుంబ సభ్యురాలిగా మారిపోయింది. అలాంటి Tanuja మరి టైటిల్ ఫేవరెట్కి అడుగులు ముందుకు వేస్తుంది, వేగంగా పరిగెడుతుంది. సో ప్రత్యర్థులు గట్టిగానే ఉన్నారు, బలంగానే ఉన్నారు, నువ్వా నేనా అంటూ వెంటబడుతూనే ఉన్నారు. అరక్షణం అరక్షణం అడుగులు ఒకటా రెండా అంటూ తారుమారవుతూ ఉన్నాయి. అంత ఈజీ అయితే కాదు ప్రస్తుతానికి, కొంత నల్లేరు మీద నడకైతే కాదు, కొంత వేగంగానే పరిగెడుతూ ఉన్న ప్రత్యర్థులు తనకన్నా బలంగానే పరిగెడుతూ ఉన్నారు. మరి చిట్ట చివరికి ఆ గమ్యాన్ని చేరుకునే క్రమంలో, ఆ టైటిల్ని పట్టుకునే క్రమంలో నాగసారి ఒక పక్కన చేతిని పైకి ఎత్తే క్రమంలో ఆ అడుగు Tanuja అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుందాము. ఇంకొకసారి ఇంకొన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకుందాము. ఆ ప్రస్తుతానికి చిన్న షార్ట్ అండ్ వీడియో అనమాట. మీ ఒపీనియన్ కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. అలానే మీ టైటిల్ ఫేవరెట్ ఎవరు, ఎవరికి అర్హత ఉందని కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thank you.